కర్మఫలం మనం తప్పించుకోలేనిది. కర్మ అనేది మన చేతల ఫలితమే. మనం నాటిన విత్తునే కోస్తాం. ఈ సిద్ధాంతాన్ని మహాభారతం ఎంతో స్పష్టంగా చూపిస్తుంది. ముఖ్యంగా కర్ణుడి మరణానికి ముందు శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు. కర్ణుని రథచక్రం భూమిలో ఇరుక్కుపోవడం. కురుక్షేత్ర సంగ్రామంలో ఓ దశలో కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోయింది. అతడు తన రథాన్ని దిగి దాన్ని సరిచేయడం ప్రారంభించాడు. ఈ సమయంలో అతడు ఆయుధాలు లేకుండా ఉండిపోయాడు. ఈ పరిస్థితిని చూసిన శ్రీకృష్ణుడు వెంటనే అర్జునుడిని ఆదేశించాడు. ఇప్పుడు కర్ణుడిని సంహరించు అన్నారు. అర్జునుడు భగవంతుని ఆజ్ఞను పాటించి వరుసగా బాణాలు వదిలాడు. చివరకు కర్ణుడు నేలపై పడిపోయి మరణశయ్యపై ఉన్నట్టయ్యాడు. కర్ణుడి ప్రశ్న: శ్రీకృష్ణ, ఇది న్యాయమేనా? తన మరణానికి ముందు కర్ణుడు శ్రీకృష్ణుని ప్రశ్నించాడు. ప్రభు, ఇదేనా నీ న్యాయం? నీవేనా అర్జునునికి ఈ ఆజ్ఞ ఇచ్చింది? ఆయుధాలు లేని నిరాయుధుడిని చంపమని అర్జునునికి నీవే చెప్పావా? ఈ ప్రశ్నలో కర్ణుని ఆవేదన, అతని ఆశ్చర్యం, న్యాయం కోసం అతడు వెతుకుతున్న తపన కనిపిస్తాయి. శ్రీకృష్ణుడి సమాధానం: కర్మచక్రం తిరుగుతూనే ఉంటుంది. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా సమాధానమిచ్చాడు. కర్ణ, నీకిప్పుడు న్యాయం గుర్తొచ్చిందా? నీవు పద్మవ్యూహంలో చిక్కుకొని నిరాయుధుడైన అభిమన్యుని దయలేకుండా చంపినప్పుడు ఇదే ప్రశ్న నీ మనసుకు రాలేదా? అప్పుడు నీవు నీ కర్మను చేశావు. ఇప్పుడు దాని ఫలితాన్ని అనుభవిస్తున్నావు. ఇది నీకు కర్మఫలమే. కృష్ణుడి ఈ మాటలు కేవలం కర్ణుడికి గాక మన అందరికీ జీవిత పాఠం. చేసే ప్రతి ప్రక్రియ ఫలితం ఉంటుందని, అది ఆలస్యమైనా తప్పకుండా మన ముందుకు వస్తుందని ఇది స్పష్టం చేస్తుంది. కర్మ సిద్ధాంతం: జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ కథ మనకు పలు ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. కర్మ అనేది తప్పించుకోలేనిది. మనం చేసే ప్రతి పనికి ఫలితం ఉంటుంది. అది వెంటనే కాకపోయినా తప్పకుండా అనుకున్న దానికంటే ఆలస్యమైనా తప్పకుండా మన ముందుకు వస్తుంది. అపరాధం చేసినప్పుడు దానికి ప్రతిఫలం తప్పదు. కర్ణుడు అభిమన్యుడిని చంపినప్పుడు అందుకే అతనికి అదే విధంగా మరణం వచ్చిందని కృష్ణుడు చెప్పాడు. మంచి చెడులను మనమే నిర్ణయించాలి. నమ్మకాన్ని వంచించి, క్రమశిక్షణను కాదని న్యాయం పేరుతో అన్యాయాన్ని చేయడం కర్మచక్రాన్ని మనకు వ్యతిరేకంగా తిప్పేస్తుంది. అహంకారం, అధికారం, దురుద్దేశాలు ఇవి మన భవిష్యత్తును నాశనం చేయవచ్చు. కర్ణుడు చాలా గొప్ప యోధుడైనా ధర్మానికి వ్యతిరేకంగా నిలిచినందుకే అతనికి ఈ విధంగా మరణం వచ్చింది.
ముగింపు. కర్మచక్రాన్ని మనమే నియంత్రించుకోవాలి. జీవితంలో మనం చేసే ప్రతి పని కర్మచక్రంలో ఒక భాగం. మన చేతుల్లో మేలుని నాటితే భవిష్యత్తులో మేలు కోస్తాం. చెడు నాటితే దానికి తగ్గ ఫలితాన్ని అనుభవించాల్సిందే. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా నడుచుకుంటూ కర్మ సిద్ధాంతాన్ని సరిగా అర్థం చేసుకుని జీవించాలి. ఎవరిని అన్యాయం చేయకుండా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నిస్వార్థంగా జీవితాన్ని గడపాలి. కొట్టిన బంతి తిరిగి వస్తుందన్న విషయం ఎప్పుడూ గుర్తు ఉంచుకోండి మిత్రులారా.